ఉంటే సస్పెన్షన్కు గురవుతారని పోలీసులను హైకోర్టు హెచ్చరించింది. పిటిషనర్ను బెదిరించడం, కేసును ఉపసంహరించుకోవాలంటూ ఒత్తిడి తేవడం వంటి చర్యలకు పాల్పడితే కఠిన నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుందని తేల్చి చెప్పింది. అసలు ఇక్కడ కోర్టే పోరాటం చేస్తుంది ఒక రకంగా చెప్పాలంటే. ఈ 181, 182, 194 అండ్ 195లో ముఖ్యంగా ఈ 194 అండ్ 195 సర్వే నెంబర్స్లో 26 మంది ఐఏఎస్ ఐపీఎస్లు నవీన్ మిట్టల్ సహకారంతో భూములు కొన్నారు. ఆ భూములకు కనీసం దారి కూడా లేదు. దారి లేని భూములను కొన్నారు నవీన్ మిట్టల్తో సహా. నవీన్ మిట్టల్ కూడా అరెకరం కొన్నాడు. సోమేష్ కుమార్, నవీన్ మిట్టల్, డీజీపీ మహేందర్, మాజీ డీజీపీ మహేందర్ రెడ్డి, సౌమ్య మిశ్రా, స్వాతి లక్రా, ఇట్లా చాలామంది ఐఏఎస్ ఐపీఎస్లు ఈ 26 ఎకరాల భూమిని కొనుగోలు చేసి ఎలక్షన్లకి ముందు. ఇది భూదాన్ ల్యాండ్ అన్నది ఆ పిటిషనర్ యొక్క వాదన. మనం కూడా లాస్ట్ 1 వీక్ బ్యాక్ చాలా క్లియర్గా ఒక వీడియో చేయడం జరిగింది దీని మీద. చివరికి దీన్ని ఏ రకంగా చేసిరంటే మార్కెట్ వాల్యూని కూడా తగ్గించి.